అగ్రకులాల ప్రయోజనాల కోసం బీసీలకు రిజర్వేషన్లను తగ్గించి అన్యాయం చేస్తున్నారని MP R Krishnaiah తీవ్రంగా విమర్శించారు. ఈ మేరకు కాచిగూడలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జా సత్యం అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీలు సర్పంచులు కావడం కూడా కొందరికి ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారని కనిపిస్తోందని అన్నారు. భవిష్యత్తులో చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించేందుకు బీసీల ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జిల్లాను యూనిట్ గా తీసుకోవటం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతోందన్నారు. జీవో నలభై ఆరు ప్రకారం బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాల్సి ఉన్న కొన్ని జిల్లాల్లో పది శాతం కూడా ఇవ్వడం లేదని కృష్ణయ్య అన్నారు. మండలాన్ని యూనిట్ గా తీసుకుని రిజర్వేషన్లు పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నీలా వెంకటేశం, జిల్లపల్లి అంజీ పాల్గొన్నారు.
పంచాయతీ సర్పంచ్ వార్డు మెంబర్కి సంబంధించిన రిజర్వేషన్ల కేటాయింపు నిరసన తెలియజేస్తూ ఈరోజు నిర్వహించిన పాత్రికేయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గారికి, అలాగే వేదిక మీద ఉన్న బీసీ మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ఉద్యోగ మిత్రులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కావాలని చెప్పి చివరి నిమిషంలో రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల పన్నెండు వేలకు పైచీలకు సర్పంచ్ స్థానాలకు ఒక లక్ష వార్డు మెంబర్లకు సంబంధించిన రిజర్వేషన్ల కేటాయింపు ఎట్లా జరుగుతుందంటే స్థానిక ఆధ్వర్యంలో రిజర్వేషన్ల కేటాయింపు చేశారు. మరి చూస్తే నుంచి ఆరు లక్షల బీసీలు ఉన్నారు. మరి మాకు బీసీ రిజర్వేషన్ అని చెప్పి నలభై రెండు శాతం నలభై రెండు శాతాన్ని తుంగలో తొక్కి ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ కలిపి యాభై శాతం కూడా న్యాయంగా దక్కాల్సిన సీట్లను అయోమయం చేస్తూ.
ఉద్యమం మనం చాలా రోజులు చేయాలి. ఈ లోకల్ వాడికి ఒక్కదానికే కాదు, చట్టసభలు ఇంకా మనం రాజ్యాధికారం వచ్చే వరకు, బీసీలకు ముఖ్యమంత్రి వచ్చే వరకు, బీసీలకు చట్టసభలు యాభై శాతం రిజర్వేషన్ వచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగించాలి. కాబట్టి పీస్ఫుల్గా ఉద్యమాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. కొన్ని మండలాలకు పూర్తి అన్యాయం జరుగుతుంది. బీసీలకు ఉన్న మండలాల్లో వాళ్ళకి ఎక్కువ అదే ఇస్తారు. మొత్తం మీద టోటల్ గా బీసీలకు చాలా పదవులు కోల్పోయే ప్రమాదం ఉంది. దీనివల్ల తగ్గించడం వల్ల రెండు వేల సర్పంచులు నష్టపోతే ఈ అవకతవకల వల్ల మరో పన్నెండు వందల దాకా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని సరిదిద్దాలని చెప్పి మనం చేస్తున్నా. రాష్ట్రంలో బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చాలా నిన్న జాయింట్ యాక్షన్ కమిటీ నూట ముప్పై కులాలు కలిసి చేసి వాళ్ళు చేసిన విషయం అందరికీ తెలుసు. అన్ని కుల సంఘాలు కలిసి రేపు రిలే నిరాహార దీక్షను ప్రారంభించాలని రాష్ట్రంలో ఉన్న అన్ని మండల నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రిలే నిరాహార దీక్ష జరపాలని పిలిపించాం. రేపు జరపండి. అదేవిధంగా కలెక్టరేట్ల మీద కలెక్టరేట్ల వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసి బీసీలకు రిజర్వేషన్ల కేటాయింపు జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని, ఒత్తిడి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.